Welcome to our channel. రేపు ఆకాశంలో మహా అద్భుతం మహాలయ అమావాస్య. ఈ రాశుల వారికి అద్భుతం రాబోతుంది. ముఖ్యంగా october 2 ఆకాశంలో మహా అద్భుతమైన ఖగోళ ఘట్టం రాబోతుంది. ఈ 2వ తేదీన రింగ్ ఆఫ్ ఫైర్ సూర్యగ్రహణము సంభవించబోతోంది. ఇది అద్భుతమైనటువంటి యోగంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు. భారతదేశ కాలమానం ప్రకారం రాత్రి 9:13 సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మన దేశంలో రాత్రి కావడంతో గ్రహణం కనిపించదు. ఖగోళ శాస్త్రాలు వెల్లడించారు. పసిఫిక్ మహాసముద్రం, దక్షిణ చిలీ, దక్షిణ అర్జెంటీనాలో కొన్ని ప్రాంతాల్లో గ్రహణం కనిపించబోతోంది. జ్యోతిష నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం రేపు మహాలయ అమావాస్య కాబట్టి సూర్యగ్రహణం ఏర్పడడం విశేషము. ఈ యొక్క అమావాస్యకు సర్వశక్తులు నిండి ఉన్నాయి. ఈ యొక్క మహాలయ అమావాస్య నుంచి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుతమైన కాలము. ఈ కాలంలో ప్రతి వ్యక్తికి కూడా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ కన్యారాశిలో గ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో చంద్రుడు, బుధుడు, కేతువు కన్యారాశిలో కలయిక జరుపుతుంది. మరోవైపు శని తిరోగమనంలో ఉంటుంది. ఈ సమయంలో తుల, కుంభం సహా ఈ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సందర్భంగా ఆ రాశుల వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కోనున్నారు, ఎలాంటి పరిహారాలు పాటించే ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశివారు. ఈ రాశివారు సూర్యగ్రహణ సమయంలో మానసిక పరంగా సానుకూలంగా ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో మీ యొక్క నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. మీకు కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. ఉద్యోగులకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతూ ఉంది. విదేశీయానానికి కూడా అవకాశాలు లేకపోలేదు. మీ పనికి తగ్గట్లు ప్రశంసలు అందుతాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు విద్యారంగంలో కూడా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్లో ముందుకు వెళ్ళడానికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణము. అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో సమానమైన ఆర్థిక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితుల మెరుగుదలను అనుభవిస్తారు. ముఖ్యంగా ఆదాయం కంటే ఖర్చులు అధికమైనప్పటికీ కూడా నెలాఖరికి మీకు తప్పకుండా ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం మంచి ఫలితాలు ఇస్తుంది. కెరీర్ పరంగా కూడా ఎంత కష్టపడితే అంత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దశమంలో తిరోగమన స్థితిలో ఉన్నటువంటి శని మీ పని ప్రాంతంలో చాలా పని ఒత్తిడిని దారితీస్తుంది. నిరంతరం కృషికి కట్టుబడి పనిచేస్తారు. ఫలితాలను పొందుతారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే సింహాసనంలో అనిపిస్తుంది. తగిన ఫలితాల కోసం ప్రతిరోజు నడవాలి. అనేక గ్రహాలు ఐదు ఇంటిపై ప్రభావం చూపుతాయి మరియు బలహీనంగా కనిపిస్తుంది కొన్ని సందర్భంలో, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సూర్యుడు, బుధుడు మరియు కేతువులు 5 ఇంట్లో ఉండి కుజుడితో ప్రభావంతో ఉండటం వలన విద్యలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితంలో గందరగోళంతో నిండి ఉంటుంది. దీని కారణంగా చిన్న మనస్పర్ధలు రావచ్చు. ఈ వ్యక్తుల ఆర్థిక పరిస్థితి మాట్లాడినట్లయితే కొన్ని సమయాల్లో ఆర్థిక పరిస్థితులు చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ కూడా మొత్తానికి మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగడానికి బలపడతాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం అయితే అంత ఆటంకాలు అయితే లేదు. శివుడిని ఆరాధించండి, విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆస్కారం లభిస్తుంది. మిథున రాశివారు, ఈ యొక్క రాశివారు ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. దీంతో మీకు ఎంతో ప్రయోజనంగా అద్భుతంగా ఉండబోతోంది. ఏ విషయంలోనైనా మీదే పైచేయి అవుతుంది. ఎంతో ప్రయోజనంగా ఉండబోతోంది. ఈ యొక్క సమయంలో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేసిస్తారు. ఇదే సమయంలో కన్యరాశిలో సూర్యుడితో పాటు కేతు ఉండటం వలన ఈ యొక్క మిథున రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కెరీర్ పరంగా ఎంతో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఇది ఒక వరమని చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి వరంగా చెప్పుకోవచ్చు. గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఆటంకాలు అయితే లేవు. అన్నింటిలోని మీదే పైచేయి అవుతుంది. కుటుంబ జీవితంలో చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా సామరస్యంగా ముందుకు అడుగు వేస్తారు. కెరీర్ దృక్కోణంలో ముందడుగు వేస్తారు. ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యక్తులు చదువు పట్ల ఆసక్తిని చూపుతారు. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సూర్యకేతువులు మరియు బుధు దశమ స్థానంలో ఉండడం వలన అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. పూర్ణ సప్తమ దృష్టితో శుక్రుడు ఉండటం వలన ఆర్థిక పరిస్థితి కుదుటపడుతుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే బృహస్పతి 12 ఇంట్లో ఉంటాడు. అది october 9వ తిరోగమనం చెందుతాడు. కుజుడు మొదటి ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానికుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఈ వ్యక్తులు శనివారం నాడు శని ఆలయాన్ని సందర్శించండి. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి గ్రహణం యొక్క ప్రభావం వలన దోషాలైతే ఏమీ లేవని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు కర్కాటక రాశివారు. ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క గ్రహణం యొక్క సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగులకు కొత్త ఉద్యోగానికి సంబంధించి కొత్త అవకాశాలు వస్తాయి. జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ మార్పులు చేసినా ఆ మార్పుల మీదే పైచేయి అవుతుంది. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకుని కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయము. మీ కెరీర్కు హెచ్చుతగ్గులతో ఉంటుంది. ముఖ్యంగా 12 ఇంట్లో కుజుడు ఉంటాడు. ఈ వ్యక్తులు సంబంధిత కలాపాలలో బిజీగా ఉంటారు. ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి లేదా ఒక దేశాన్ని నుంచి మరొక దేశానికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క భవిష్యత్తు అత్యుత్తమ రివార్డు అందుతుంది.
మీరు పనిచేసే చోట సహోద్యోగులతో ముందడుగు వేస్తారు. ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది. మీ మనసులోని విషయాలను సహోద్యోగులతో పంచుకోవడం మానుకోండి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లే అద్భుతమైన విజయాలు పొందబోతూ ఉన్నారు. మీకు ఏ పని చేస్తే ఆ పనిలో మీదే అవుతుంది. october నుండి మొదటింటికి వస్తాడు బృహస్పతి మహారాజు. పన్నెండింట్లో కూర్చుని ఉండటం వలన చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకొని మీకు కెరీర్లో గొప్ప అవకాశాలు పొందబోతూ ఉన్నారు. మీ యొక్క వాతావరణ పరిస్థితి అనుకూలంగా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క october మాసంలో వచ్చే సూర్యగ్రహణం వేళ ఆత్మవిశ్వాసంతో ఉండబోతూ ఉన్నారు. ఆత్మవిశ్వాసంతో ఏ పని చేసినా మీదే పైచేయి కాబోతూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క సమయంలో చాలా శక్తివంతంగా ఉంటారు. మీరు పనిచేసే రంగాల్లో నుంచి మంచి ఫలితాలు వస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన ఫలితాలు వస్తాయి. మీరు తల్లిదండ్రుల నుంచి ఆశీస్సులు పొందుతారు. మీ వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. అంటు వ్యాధుల నుంచి ఉపశమనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి యొక్క గ్రహణం యొక్క ప్రభావం మంచి ఫలితాలను ఇవ్వబోతోంది. పరమశివుని ఆరాధించుకోండి. మీ కృషి తగిన ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు. గ్రహణం పూర్తయిన 15 రోజుల వరకు కూడా వీరి అదృష్టం తప్పకుండా ఆకాశాన్ని అంటబోతూ ఉంది. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి యొక్క మాసంలో వచ్చే సూర్యగ్రహణ ప్రభావంతో కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మీ యొక్క జీవితం ఎంతో ఆనందంగా అద్భుతంగా సాగిపోబోతూ ఉంది. ఈ సమయంలో మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయం బాగా ఉంటుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు కొత్త పనులు ప్రారంభించేందుకు ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి అదృష్టంగా చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో మీకు అనుకున్న అవకాశాలు, ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ పని చేసినా పనుల మీదే పైచే అవుతుంది. మీరు పదునైన మేధశక్తితో ముందడుగు వేస్తారు. మీ తెలివితేటలు ఉపయోగించి ప్రతి విషయాన్ని కూడా సమగ్రంగా అర్థం చేసుకుంటారు. బృహస్పతి నెల మొత్తం మీకు ఏడవింట్లో ఉంటాడు. రాహు ఈ నెల మొత్తం ఐదవింట్లో ఉంటాడు. సూర్యుడు మరియు బుధుడు ఆదర్శ ఇంట్లో ప్రారంభంలో ఉంటాడు. మీ ఇంటిపై దృష్టి పెట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఇచ్చేటటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. చివరిగా కుంభరాశి వారు. ఈ రాశి వారికి యొక్క మాసంలో వచ్చే సూర్యగ్రహణం వేళ అద్భుతమైన శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగుల్లో ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. వ్యాపారులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ స్నేహితుల మద్దతు లభిస్తుంది. మీరు కొత్త ఆదాయ వనరులు పొందుతారు. మీరు పనిచేసే రంగంలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీకు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఈ కాలంలో తీర్థయాత్రలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి ఇది విశేషమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. ఈ రెండో సూర్యగ్రహణము ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.